Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ సంబంధించిన నాయకుల మార్పు రేపు రాబోయే రోజుల్లో గెలుపు మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనేది కూడా ప్రస్తుతం అందరిలో కూడా ఉన్న మిలియన్ డాలర్ల ప్రశ్న. అయితే ప్రస్తుతం ఏదైతే గుంటూరుతో పాటు మిగతా ప్రాంతాలు కలిపి సుమారు ముప్పై ఎనిమిది మంది సమన్వయకర్తల్ని గౌరవ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. అయితే ఈ మార్పులు చేర్పులు ఏ విధంగా ఉంటాయి? పాత వారు ఆ ప్రాంతం వదిలితే నిన్న కూడా ఇవ్వాలి అనుకుంటా మంత్రి అమర్నాథ్ గారు కన్నీళ్ల పర్యంతం అయ్యారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో తమకు సీట్లు రాలేదని కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ మార్పు అనేది రాబోయే రోజుల్లో ఎన్నికల మీద ఏ ప్రభావం చూపుద్ది, వైసీపీ గ్రాఫ్ ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకుందాం. మనతో మాట్లాడతాకి సీనియర్ పొలిటీషియన్, విజయవాడ చెందిన ప్రముఖ నాయకులు, మాజీ టీడీపీ ఎమ్మెల్యే Adusumalli Jayaprakash గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఏంటి ఈ మధ్య కొద్దిగా సిక్ అయినట్టున్నారు, అదే పర్లేదా?
అవునండి, ఇప్పుడు బాగానే ఉందండి.
ఓకే ఓకే సార్ చెప్పండి, ముఖ్యమంత్రి గారు సుమారు ముప్పై ఎనిమిది మందిని సమన్వయకర్తలు అంటే వాళ్ళ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, రేపు వచ్చే రోజుల్లో ఎమ్మెల్యేగా కూడాను పోటీలో ఉండే అవకాశం ఉంది. ఈ మార్పు వల్ల వైసీపీ పార్టీకి నష్టం లాభమా? అంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉంది?
మన ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది లాభమే కానీ నష్టం వచ్చే నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితిలో తీసుకోరు. చాలా ఆలోచనతో తీసుకునే నిర్ణయం. చాలా అంటే మొత్తం అంతా కూలంకషంగా చర్చించి, అందరితో చర్చించి, అన్న అన్ని వర్గాల నుంచి సమాచారం సేకరించి చెప్పించుకున్న దీంతో ఆయన అభ్యర్థుల్ని నిర్ణయించారు, అభ్యర్థులన్న ఇన్ఛార్జీని నిర్ణయించారు, మార్చారు. ఆ మార్చే దాంట్లో ఇది అంటే నా అభిప్రాయం అయితే ఏంటంటేనండి, ఓడిపోయే చోట ఓడిపోతారని కొంతమంది మీద మనం అందరం బయట అనుకునే, ఆ ఓడిపోయే చోట ఏదో వేరే అభ్యర్థిని పెట్టి కొత్త అభ్యర్థిని పెడితే ఇప్పుడు ముప్పై ఎనిమిది మందిలో సగం మంది గెలిచినా లాభమే పార్టీకి.
అంతేనా?
అంతే అంతే అంతే.
అంటే మంచి వ్యూహంగానే మార్చారు.
పెద్ద వ్యూహం అండి ఇది, పెద్ద వ్యూహం, మామూలుగా సమస్య లేదు. ఇది ముఖ్యమంత్రి గారు చాలా ఆలోచనతో చాలా ధైర్యంతో తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే కొంతమంది ఈ సర్వేలో ఓడిపోయేటట్టు ఉన్నారు. ఓడిపోయేటట్టు ఉన్నప్పుడు అక్కడ వేరే వాళ్ళు మార్చి గెలిచే ట్రైల్ వేస్తున్నారు కొంతమందికి. అట్లా నేను చెప్పేది ప్రయోగం చేస్తున్నారు. ఈ ప్రయోగంలో సగం మంది గెలవచ్చు, గెలుస్తారు. మొత్తం ఓడిపోయే కన్నా సగం గెలవటం బెటర్ కదా అది అని నా ఉద్దేశం.
ఓకే ఓకే అంటే ఆల్మోస్ట్ వన్ థర్డ్ రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా ఈ థర్టీ ఎయిట్ మెంబర్స్ ఎవరైతే మార్పు చేశారో?
ఇది వన్ థర్డ్ వన్ థర్డ్ reach అవుతారండి అది.
ఓకే,
ఎందుకంటే అవన్నీ ఎంక్వైరీ చేసి అందరినీ చూసుకుని ప్లేస్ మార్చి. ఇప్పుడు ఒకటేనండి మీకు లింగ్ గారు, మీకు చెప్పేది ఏంటంటే ఒక క్యాండిడేట్ రెండు సార్లు మూడు సార్లు గెలిచి మళ్ళీ అతనికే ఓటేయాలంటే కొంచెం ఓటరు సుముఖంగా ఉండడు, ఏదో ఒక లొసుకు.
ఉమ్.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఏంటంటే పది పనులు చేసి పదకొండో పని చేయకపోతే వాడిని తిడతారు.
ఉమ్. ఉమ్.
ఇది మా భారత ప్రజాస్వామ్యం అటువంటిది. ఇవాళ ఏమవుతుందంటే ఈ క్యాండిడేట్ ఇప్పుడు మన వీళ్ళు మార్చిన క్యాండిడేట్లు ఫ్రెష్ అవుతారు.
అంటే కేడర్ సహకరిస్తుందా?
ఎందుకు సహకరించరండి?
ఉమ్.
తప్పు పార్టీ అండి, ఇక్కడ వ్యక్తిగతం అనేది ఉండదు దీంట్లో, అంతా పార్టీయే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఫ్రెష్ క్యాండిడేట్కి ఫ్రెష్ is always fresh కాబట్టి ఈ నూతనత్వంతో అతనికి ఎటువంటి ఇది ఉండదు, బ్రహ్మాండంగా అతను గెలవడానికి చాలా ఇది ఉంటుంది, ముఖ్యంగా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, చాలా ఇది ముందు అతనికి
ఉమ్. అంటే ఒక వంద రోజులు పని చేసుకోవటానికి
పని చేసుకోవటానికి కాదండి, ఆ ఫ్రె ఇది నూతనత్వం అనేది బాగా పనిచేస్తుంది, ఫ్రెష్నెస్ అనేది పనిచేస్తుంది, ఏ కాంట్రవర్సీ ఉండదు, విభేదాలు ఉండవు దీంట్లో.
ఉమ్.
నువ్వు నాకు ఆనాడు ఇట్లా చేసావు, ఈనాడు అట్లా చేసావు, ఇట్లా చేసావు అనేది రాదు. కాదమ్మా కిందట అతను ఇట్లా చేశాడంటే కాదు నేను వచ్చాను కదా ఇప్పుడు నేను చేస్తాను మాట్లాడుకోండి అని ఇట్లా చెప్పుకోవడానికి కొంత ఇదైపో ఇదవుతుంది.
నాతో మాట్లాడుకోండి మీరు. ఉమ్.
అట్లా కొంచెం వ్యతిరేకత ఉండే అభ్యర్థులు మాత్రమే మారుస్తున్నారు, లేకపోతే మార్చరు. ఓడిపోయే వాళ్ళే మారుస్తున్నారు, గెలిచే వాళ్ళు ఎందుకు మారుస్తారు?
ఓకే ఓకే.
అది తెలివి తక్కువ వాడేం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఎప్పటి నుంచో చేస్తున్న ఎక్సర్సైజ్, వాళ్ళు కొత్తగా ఇవాళ తీసుకొచ్చేసిన ఎక్సర్సైజ్ కాదు అది. అందుకని ఈ ఈ నూతనత్వం, ఈ ఫ్రెష్నెస్ ఇవంతా బాగా కలిసి వస్తుంది.
అంటే ఒకటి చెప్పండి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గురించి ఏబిఎన్ కానీ, ఈటీవీ కానీ, ఆంధ్రజ్యోతి కానీ బాబు గారు కేవలం రెండు గంటలే పడుకుంటారని చెప్పేవాళ్ళు. అసలు ఈయన పడుకోకుండా పనిచేస్తున్నట్టు ఉంది ఇవన్నీ చూస్తుంటే.
అవన్నీ అబద్ధాలండి.
ఆ, ఆ.
మన ఈ మధ్య ఎవరూ పడుకోకుండా పనిచేయరు. ఏంటి ఇప్పుడు భోజనానికి కొంత టైం ఉంటుందండి, కాలకృత్యాలు తీర్చుకోవటానికి టైం ఉంటుంది.
అంటే బాబు గారు
బాబు గారికి లేదేమో మరి చెప్పేదేనండి మీరు.
ఆ,
ఇవన్నీ ఫాల్స్.
ఆ,
కాసేపు పడుకుంటారు, కాసేపు కుటుంబ సభ్యులతో కబుర్లు చెప్పుకుంటారు, ఇవన్నీ ఉంటాయండి జనరల్ లైఫ్.
ఆ. అది అంటే బాబు గారిని అంత ఇదిగా ప్రమోట్ చేసేవాళ్ళు కదా.
ఇది అట్ట ఎటైనా చేస్తారు ఆయన, అసలు తెల్ల అసలు పడుకోలేదు అనే చెప్పారు.
ఆ.
అదే కదా దాన్ని చాలా తన సహజ శైలిలో రాజ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు కదా, ఇదంతా అన్ని అబద్ధాలమ్మా, అవన్నీ కుదరదు, తెల్లారుజాము మేము లెగుస్తాం, కాలకృత్యాలు తీసుకోవాలి, ఈ ఎక్సర్సైజ్లు చేసుకోవాలి, ఇంకోటి చేసుకోవాలి, ఇంకోటి చేయాలి, ఇవన్నీ చేస్తాము. మేము పడుకునే టైంలో మేము పడుకుంటాం, మధ్యాహ్నం పూట పడుకుంటాం కాసేపు, సాయంత్రం రాత్రి పూట పడుకునే టైంకి పడుకుంటాం, పెద్దల కాడ పెద్దల కాడ పడుకుంటాం, ఎవరో తెలుసు అది, పెద్దల కాడ లెగుస్తాం.
ఉమ్.
అంతేగాని భార్యా పిల్లలతో మాట్లాడుకోకుండా లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడుకుంటా ఇదే పనిలో ఎవరు ఉండరు, ఏ రాజకీయ నాయకుడు ఉండడు.
ఉమ్.
ఇది అబద్ధం.
ఉమ్.
అది
అంటే వ- ఎంత ఇదిగా వర్క్ చేయాలన్నా కొంచెం ఇది ఉండాలి, కట్స్ ఉండాలి కదా.
ఇంత ఇదిగా పని చేయాలన్నా వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉండాలండి.
ఉమ్.
అదే ఇప్పుడు ఎట్లాగంటే కొంత విశ్రాంతి ఉండాలి, ఒక గంట రెండు గంటలు.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా కొంచెం నిద్ర అలసటగా ఫీల్ అయ్యారనుకోండి, ఓ పావు గంట ఇరవై నిమిషాలు పడుకుంటే చాలు కదా, మంచి నిద్ర పడుతుంది, అప్పుడు ఫ్రెష్ అయిపోతాడు, మళ్ళీ రీఛార్జ్ రీఛార్జ్ అవుతాడు మనిషి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డాడు, ముప్పై గంటలు కష్టపడ్డాడు ఇవన్నీ అంటే ఇంకా రాష్ట్రం ఇంకా నయ్యి రోజుకి ఇరవై నాలుగు గంటలే, ముప్పై గంటలు అంటే ముప్పై గంటలు అనేవాళ్ళు.
అవునా?
ఇవన్నీ ఫాల్స్, ఇవన్నీ జాకీలు పెట్టి లేపారండి అంతే.
అంటే అలాగా సార్ ఇక్కడ నేను అనేది అంతే. అలా కాదు, చంద్రబాబు నాయుడు గారు ఏం పని చేసినా అంత హైప్ ఇచ్చేవాళ్ళు. ఈయన ఏదైతే ముప్పై ఎనిమిది మంది మార్చి ఒక పజిల్ అనేది అటు టీడీపీ janasena ఎవరైతే ఆ ప్రతిపక్షాలను వాళ్ళకు ఒక గేమ్ ఇవ్వటం జరిగింది. దాన్ని ఎవడు కూడా రీచ్ అవ్వట్లా, వాళ్ళు కంగారు పడుతున్నారు.
అవును,
నా ఓసీలను తీసి బీసీలు ఇచ్చారు, ఓసీల పరిస్థితి ఏంటి అని ఎందుకని ఆ రాద్ధాంతం చేస్తున్నారు.
ఏ వంక లేక ఇటువంటి పిచ్చి పిచ్చి అన్నీ మాట్లాడుతున్నారండి.
ఉమ్,
ఇప్పుడు ఒక ఎస్సీలు తీసేశారు ఏ అన్నారు, ఆ ఎస్సీ అంతకుముందు ఎమ్మెల్యే ఇచ్చారుగా ఇతనికే, ఆ ఎస్సీని తీసేసినప్పుడు ఇంకో ఎస్సీకి ఇచ్చేది ఓసీకి వరక, ఓ బీసీ ఓసీని తీసేసి బీసీకి ఇస్తారు కావాలి, ఇచ్చారు చాలా ప్రాంతాల్లో ఇచ్చారట బీసీలు.
ఉమ్. ఎవరుగా? ఉమ్, ఇచ్చారు ఇప్పుడు కాకినాడ కొన్ని ప్రాంతాలు ఇచ్చారు. ఉమ్.
అంటే పార్టీ విధానాన్ని బట్టి వెళ్తాం, ఎవరికేం సంబంధం ఇప్పుడు కాదండి.
అలా చేయకూడదు అంటున్నారా?
ఈడెవడండి చెప్పటానికి? మా ఈ పార్టీ విధానం తెలుగుదేశం ysrcp పార్టీ విధానాన్ని శాసించే హక్కు ఈ జనసేనకిను తెలుగుదేశానికి ఎక్కడ ఉంది?
ఉమ్,
వాళ్ళ పార్టీకి వీళ్ళు పెట్టండి వీళ్ళు పెట్టండి ysrcp చెప్తుందా?
ఉమ్, ఉమ్,
చెప్పకూడదు కదా, అది వీళ్ళ ఇష్టం, వీళ్ళు ఎవరు గెలుస్తారో అలా చెప్తారు.
ఉమ్,
ఇంకా జనసేనను తెలుగుదేశం ఎక్కడ లేదండి దాదాపు. ఇప్పుడు కంగారు పడిపోతున్నారు.
ఉమ్,
ఈ జన జగన్ ఆడే ఆట అని ఇదివరకే చెప్పాను మీకు, ఈ ఆట ఇంకా ఉధృతం అయింది అంతే.
ఉమ్. అంతేనా? ఉమ్.
ఈ ఆటకి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు, తట్టుకోలేరు కూడా.
అంటే ముప్పై ఎనిమిది మందికి కంగారు పడితే రేపు మిగతా అనౌన్స్ చేస్తే ఏంటి పరిస్థితి?
ఇంకా కంగారు పడతారు, కంగారు పడటం అంటే ఇది బిషానా ఎత్తేస్తారు కూడా అంతే అంతే.
ఉమ్. అంతేనా? ఇప్పుడు ఎటు వచ్చి నష్టం జనసేన కలుగుద్దా?
ఇప్పుడు ఇక్కడ ఏంటంటేనండి, మీరు రాజకీయంగా మీరు ఆలోచించండి.
ఉమ్,
ఏమన్నా అలకలు ఈ అసమ్మతులు ఏమన్నా ఉంటే ఇప్పుడే సర్దుకుంటే టైం ఉంది.
అయ్యా.
అందుకని జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా ముందే అనౌన్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ తెలుగుదేశం janasena వాళ్ళు ఈ అనౌన్స్ చేసి వాళ్ళు కొట్టుకుని సర్దుకునేటప్పుడు ఎలక్షన్ అయిపోతుంది.
అలాగే sir, thirty years industry Babu గారు ఇప్పటివరకు కూడాను janasena బీజే ఏదైతే టీడీపీ ఏ పార్టీలు కలిస్తే చెప్పలా
అన్నిట్లో ఇప్పుడు బీజేపీ ఉంది, అది దాంతో పొత్తు ఉంటుందా ఉండదా చెప్పలా,
చెప్పలా. ఈయనేమో సీట్లు అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోతున్నారు.
అది మరి కేటంతా సైకిల్ బాగా పరిస్థితి దారుణంగా ఉన్నట్టుంది.
దారుణాతి దారుణంగా ఉంది. ఇప్పుడు మీకు పాట చెప్తా, మరి ఎక్కడి నుంచి ఎలా ఇది వచ్చిందో కానీ
థర్టీ ఇయర్స్ సైకిల్ బాగా ఎందుకని డల్ అయిపోతుంది?
సైకిల్ డల్ అయిపోతుందండి సైకిల్ అసలు అది దాని పరిస్థితి అది
అవునా? ఏం లేసే అవకాశం లేదా?
చాలా కష్టం.
ఏంటిది? ఏ భలే ఉంది ఇది. ఏంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాడేస్తున్నారా మీరు? సైకిల్ పంచర్ అయిపోయిందా?
చెప్తారు.
అసలు టైర్లు లేవనుకుంటున్నాం మేము.
అది ఇంకోటి ఉంది కావాలంటే ఇప్పుడు ఎందుకు ఇది
అది అది అంటే ఓవరాల్గా కూడాను జగన్ గారు వేసే వర్క్ అది ఎవరికి అందట్లా.
వర్క్ అందట్లేదండి.
అది
ఆయన అడుగు ఆయన అడుగు ఎటు వేస్తాడు ఏంటి, ఆయన ఆయన వ్యూహాలు అంటే ఇక్కడ విషయం ఏంటంటే నిష్కల్మషంగా ఆయన వేసే అడుగు ఆయన కలిసి వస్తుంది. దీంట్లో కల్మషం, నిజాయితీ, నిష్కల్మషం, ఇది ఆయన కలిసి వచ్చే ఇది రాజకీయాలు ఇప్పుడు దాకా కలిసి వచ్చింది, ఇంకా భవిష్యత్తులో కూడా కలిసి వస్తుంది.
నిజాయితీ,
ఈ ఈ అడుగులు ఇప్పుడు కూడా అంతే, చాలా నిజాయితీగా అడుగులు వేస్తాడు ఆయన, చాలా ధైర్యంగా అడుగులు వేస్తాడు. బహుశా భారతదేశంలో ఎవరు ఇంత ధైర్యంగా అడుగులు వేసిన రాజకీయ నాయకుడు ఎవరు లేరు.
సార్ థర్టీ ఫస్ట్కి కొంతమంది ఎవరైతే పార్టీ వాళ్ళు ఉన్నారో టీడీపీ నాయకులు ఇటు విజయవాడ మదర్ తెరిసా బొమ్మ దగ్గర కూడా కొద్దిగా హడావిడి చేశారు కొన్ని ప్రాంతాలు.
అది ఏమని
అలాగే ఏదో ఒకటి బాబు గారు వచ్చేస్తారు, ఎవడొస్తాడు రండి అని. అలాగే గుంటూరులో రజనీ గారు ఆఫీస్ మీద రాళ్ళు వేశారు. అంటే ఎందుకని వీళ్ళు సహనం కోల్పోతున్నారు?
ఇదే ఓడిపోతామనే కుళ్ళు కుతంత్రాలతోనే ఎవడొస్తాడు ఏం వస్తాడు అనేది లేదండి. అది ఆ సీన్ అంతా పోయింది. ఇప్పుడు అసలు janasena అనేది పక్కన చెప్పేది చెప్పేదేనండి, janasena అనేది పక్కన లేకపోతే వీళ్ళు అసలు బయటికే రాలేరు ఎవరు తెలుగుదేశం వాళ్ళు.
అంటే ఈనాడు ఉచితంగా ఆంధ్రజ్యోతి ఉచితంగా వేస్తున్నారు. ఆ. ఉమ్. ఉమ్.
ఆ janasena వాళ్ళు కూడా లోపల పడుకున్నారు.
ఉమ్.
ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇవన్నీ ఉచితంగానే వేస్తున్నారు.
ఉమ్.
ఇవాళ కృష్ణరాజు గారు చెప్పారు, ఎన్ని అబద్ధపు వార్తలు రాశారు, ప్రజా ప్రజా వ్యతిరేక వార్త, ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాశారు ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో ఎన్ని రాశారు, వంద దాకా ఉండవు అక్కడ.
అవును. ఉమ్. యాభై నుంచి వంద ఉన్నాయి. ఉమ్.
అది ఇదే పనిలో ఉన్నారు. ఇంకా పత్రికలు రాను రాను ఈనాడు, జ్యోతి అంతా రోజు జగన్ మీద మసిబూసి మసే మసే ఆ పేపర్ అంతా జగన్ బ్లాక్ బ్లాక్అవుట్ చేసేస్తారు.
ఉమ్.
అది అట్లా వేసుకునే పరిస్థితి వచ్చేస్తుంది వాళ్ళకి.
ఉమ్. ఒకవేళ మా- మార్చిలో మీరు అన్నట్టు జగన్ గారు గెలిస్తే పరిస్థితి ఏంటి?
ఏమవదు, ఇప్పుడు ఎట్లా ఉంటుంది అట్లాగే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఏ వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేని వాళ్ళకి ఏం చెప్తామండి?
వాళ్ళేం భయపడరు అయితే. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు సిగ్గు ఎగ్గు లేదు కింద. ఇప్పుడు రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోను ఇంతకన్నా ఘోరంగానే రాశారు ఈ పత్రికలు కానీ ఈ మీడియా కానీ పూర్తిగా రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగానే వ్యవహరించింది.
ఉమ్. ఉమ్.
రెండుసార్లు వీళ్ళు బ్రహ్మాండంగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో కూడా రాశారు జగన్ గారికి వ్యతిరేకంగా, కానీ జస్ట్ ఐదు లక్షల ఓట్ల తేడాతోనే ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు.
అది కూడా ఏదో రిజర్వేషన్ సంబంధించిన అంశం.
రెండు వేల పద్నాలుగులో జస్ట్ ఐదు లక్షల తేడాతోనే ఓడిపోయాడు. ఫస్ట్ టైం పార్టీ పెట్టిన అతను అరవై సీట్లు పైన సింగిల్ హ్యాండెడ్గా గెలుచుకున్న ధీరుడు, మొగాడు, మనగాడు జగన్మోహన్ రెడ్డి.
బా బా. ఉమ్. ఉమ్.
ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై మూడు సీట్లు గెలిచి గెలిచిన గొప్ప కాదు.
ఇది చిన్న రాష్ట్రంలో. ఉమ్. ఇప్పుడు రాజ్యసభలో కూడా టీడీపీ ఫుల్ అయిపోయింది.
అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా విపరీతంగా రాశారుగా, ఇది వ్యతిరేకంగా రాశారు, ఎప్పుడైనా అనుకూలంగా రాశారు ఈ పత్రికలు?
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఈ సమాజంలో ఉండ ఈ ఆలోచించే వాళ్ళు, నిజమైన తెలివిగల వాళ్ళు, అన్ అన్ నిజమైన మధ్య తరగతి కానీ ఏ తరగతి కింద తరగతి కానీ ఏ తరగతుల వాళ్ళైనా ఈ పత్రికల్ని ఈ ఛానల్స్ని నమ్మటం లేదు, వాటికి విశ్వసనీయత లేదు అని పత్రికలు ఒకటికి మూడు సార్లు తేల్చేశారు. ఇంకా రాసుకుంటా అంటే మనం ఏం చేస్తాం? వాళ్ళ కర్మ, వాళ్ళ ఇంకు దండగా, వాళ్ళ పేపర్ దండగా, వాళ్ళ ఉద్యోగస్తులకు జీతాలు దండగా.
ఉమ్. ఓకే ఓకే.
అంతేగాని ఈ ఏమీ ప్రభావితం చేయలేవు, ఎట్టి పరిస్థితుల్లో ప్రభావితం చేయలేవు.
ఉమ్.
దీనికి ఇందాక చెప్పే ఉదాహరణలు ఉన్నాయి, గత గతంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈ అంతే వాళ్ళ పిచ్చి, వాళ్ళ పట్టిన పిచ్చి వాళ్ళకి ఆనందం, మనం ఏం చేయలేము
అంటే మీరు సర్వేలే చేపిస్తూ ఉంటారు, వాళ్ళతో అందరితో ఇంటరాక్ట్ ఉంది, ఆరామస్తాను కావచ్చు, వేరే వాళ్ళు వాళ్ళంతా కూడా జెన్యున్గా చేసేవాళ్ళు.
ఉంది.
ఎలా ఉంది సార్ ఈ మార్చిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పరిస్థితులు, ప్రస్తుత మార్పుల మీద ఎలా ఉండబోతుంది?
నూట పది ప్లస్ are minus ten వస్తాయండి
ఎవరికి? వైసీపీకి.
వైసీపీకి.
మరి సారేమో వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకుని వెళ్తున్నారు కదా.
ఎల్లరూ చదివారు, మీరు అడిగారు కాబట్టి నేను చెబుతున్నా, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్.
అంటే ఈ యుద్ధంలో ఖచ్చితంగా గవర్నమెంట్ అయిందే,
నా ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగరు
గవర్నమెంట్ సార్దే.
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు రూపాయలు ఇదే అవుతుంది.
అప్పుడు నారా లోకేష్ రెడ్ ఏరియా ఉంది సార్, ఆయన రెడ్ ఏరియా రాసుకుంటున్నాడుగా.
ఆ రెడ్డి అతను మాత్రం నాకు తెలిసి మంగళగిరిలో గెలవచ్చు ప్రస్తుతానికైతే. అట్లా కుప్పంలో చంద్రబాబు గెలుస్తాడు. కుప్పంలో కుప్పంలో చంద్రబాబు యాభై శాతం ఓట్లు వస్తే
మెజార్టీ తగ్గిద్ది అంటారు.
జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గింది తగ్గుతుందండి. జగన్మోహన్ రెడ్డి గారికి డెబ్బై ఐదు శాతం ఉంది పులివెందుల్లో.
అబ్బా, వీళ్ళేంటి why not Pulivendula అంటున్నారు వీళ్ళు?
ఏదో ఆళ్ళ బొంద వైనాటి పులివెందుల లేదు, ఏ లేదు.
లోకేష్ బాబు.
అది దానికి ఏదో మరి సామెత అయితే సడన్గా గుర్తు రావట్లేదు కానండి, ఈ కింద కూర్చుని ఆడాళ్ళ కింద కూర్చోబెడతారు కదా, నువ్వు బయటికి రాకూడదు కూర్చోవాలమ్మా అని. అట్టా కూర్చోబెట్టిన ఆడది కూడా ఏదో నేను లే లేస్తాను లేస్తానంటే ఏం లేస్తుంది పాపం, లేకపోయినా ఎవరుగా ఎవరు. అది వీళ్ళది ఏదో రకమైన ఇయ్యండి. ప్లస్ ఇప్పుడు రెడీ దమ్ముంటే వైనాడు పులివెందుల బీసీని ఎందుకు వేయకూడదు? ఎస్ రెడీగా ఉండాలంట చంద్ర జగన్మోహన్ రెడ్డి బీసీని ఇవ్వటానికి.
ఈయన ఇవ్వాలిగా కుప్పం,
వాళ్ళు కుప్పం ఈయన ఇవ్వాలిగా, జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉన్నాడు, మంగళగిరి ఇవ్వాలిగా.
మంగళగిరి మంగళగిరి ఇవ్వాలిగా.
అది అట్లా ఇవ్వమనంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డిగానే ఉన్నాడు. అది వీళ్ళు ఆడంగి అని అనకూడదు, ఆడాళ్ళు కూడా వాళ్ళు చాలా పవర్ఫుల్. వీళ్ళు వీళ్ళు ఏమనాలంటే కొద్దిగా అనొచ్చు,
నేను రాజకీయాల్లో
నపుంసకులు, నపుంసకులు వీళ్ళు రాజకీయాల్లో నపుంసకులు. ఈ నపుంసకు మాటలు
లోకేష్ కొంచెం ధైర్యవంతుడైనట్టున్నాడు ఈ మధ్యన, మాటలు అవి బాగా వస్తున్నాయి.
బాగా వస్తాయి. ఎందుకు వస్తాయి, ఏం వస్తాయి పిచ్చి మాటలు. ఈ అడిగి అన్నీ ఏం తెలుస్తున్నాడు, రెడ్ బుక్ అంటాడు, అదేదో దాన్ని ఏమంటారు పోసుకోలు మాటలు, లేకపోతే కోతల రాయుడు మాటలు, ఇటువంటి. ఈ మధ్య మీరు ఎలా విన్నారు కదా, ఒక విమానాశ్రయం కుప్పంలో పర్యటనలో ఒక విమానాశ్రయం కట్టి అక్కడి నుంచి కూరగాయల ఎగుమతులు చేస్తాడు విదేశాలకే, అక్కడ విమానాలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు.
తప్పే ఉంది సార్, అందులో తప్పే ఉంది.
మరి ఇన్నేళ్ళు ఏం చేశాడు? నలభై ఏళ్ళ నుంచి ఏం చేశాడు?
అంటే రైతు బజార్ కూడా ఒక విమానం పెడతారా? ఎలాగ ఎలా పెడతారు విమానాలు?
ఏం మరి అక్కడ పొలాల్లో పండే కూరగాయలకి విమానాలు. మరి ఇన్నేళ్ళు ఏం చేశాడు? విమానాల ద్వారా ఎగుమతి చేస్తాడంట.
టమాటాలు
టమాటాలు కదా, ఏ కూరగాయలు అన్నాడు, టమాటాలు అని నేను అంటున్నా. రాసే చూపి వినిపించమంటారా మరి ఇంకేది అది అట్లా ఆయన విమానాలు పెడతారు, కిందేమో
చెప్పాడు సార్, దాని మీద బాగా ట్రోలింగ్ కూడా అవుతుంది.
ఆయన విమానాల్లో అమ్మితే pawan kalyan కింద అమ్ముతాడు రోడ్ల మీద బళ్ళు పెట్టి.
ఉమ్. ఉమ్. అబ్బా,
అది అటువంటి ఇది
అంత పోలీసుగా ఎలా మాట్లాడాడు సార్, అంత సీనియర్ పొలిటీషియన్?
సీరియస్ కాదు. అతను మాట్లాడేది ఎప్పుడు ఫూలిష్, కొత్తగా ఏం కాదండి.
అవునా?
చిచ్చి చిచ్చి కొత్తగా ఏం మాట్లాడాల. ఆయన మాట్లాడిన ఒక వంద వీడియోలు మీకు వినిపిస్తా. ఫూలిష్ అనేది అనేది ఫూలిష్ కాదు, అది నిజమైన ఆయన ఆయన పరిజ్ఞానం అంతా.
అబ్బా. ఉమ్.
ఇప్పుడు ఆయన ఫూలిష్ ఏమంటే అయిపోయి అయి కాదండి, అయి కాదండి చెప్పేది రండి.
అంటే ఇలా అన్నారులేండి, విమానాలు పెడతాను.
ఒలింపిక్స్ గేమ్స్ అమరావతిలో పెడతారంటే వీడి వల్ల అవుతుందా? వీళ్ళ తాత వల్ల అవుతుందా? ఎవరి వల్ల అవుతుందా? అసలు బా ఇండియన్స్ వల్ల అవుతుందా?
ఉమ్.
ఇండియా ఒలింపిక్ గేమ్స్ ఇండియన్స్ పెడతారా?
బాబు గారు అనుకుంటే అవుద్ది
బాబు గారు అన్నీ అనుకుంటే అన్నీ అవుతుంది. ఒలింపిక్స్ గేమ్స్ పెడతారు, నోబుల్ బహుమతి, నోబుల్ బహుమతి మామూలు బహుమతి కాదు ఇది. అట్లాగే కంప్యూటర్ నేనే కనిపెట్టాను, సెల్ ఫోన్ నేనే
సార్, అంటే ఒలింపిక్ ఎందుకు పెట్టకూడదు అమరావతిలో?
ఎట్ట పెడతారు? దానికి Olympic international Olympic association అని కమిటీ ఉంటుంది, అది దేశాలకు ఇస్తారు.
ఒక కమిటీ ఉంటుంది. మరి ఎలా చెప్పాడు ఈయన?
ఈ భారతదేశమే దాన్ని ఒలింపిక్ అసోసియేషన్ నిర్వహించే సత్తా లేదు, డబ్బులు లేవు.
ఆ, ఆ,
పెద్ద పెద్ద దేశాలు వెళ్తే నాలుగేళ్ల ముందే నిర్ణయిస్తారు. అది భారతదేశానికే ఆ కెపాసిటీ లేదు, ఈ వీళ్ళకెట్ట అవుతుంది?
అదే ఉంది. అమ్మో, మరి ఎలా చెప్పాడు సార్?
అన్నీ చెప్తాడండి, ఏదైనా బుడబుక్కల మాటలు ఏ చెప్తాడు కదా.
బస్తా బుల్లోడు మాటలు.
అంతేగాని ఇంకా ఇతను చెప్పేది ఏవి అన్ని అబద్ధాలు.
అంటే ఒలింపిక్ పెడతాం పెట్టలేడు, విమానాల్లో కూరగాయలు అమ్మలేడు.
నా నోబెల్ బహుమతులు ఇవ్వలేడు. ఇంకా ఐఫోన్లు ఇతనే తెచ్చాడంట.
ఆ,
అవి మరి ఇంకా ఇట్లాగే ఉంటుంది ఫోన్లు, ఐఫోన్ సెల్ ఫోన్లు, not iPhone, ఇట్లా ఉంటుంది సెల్ ఫోన్లు. ఈయన ముప్ప ఎమ్మెల్యే కాకము సరే, ఈ ఈయన మంత్రి ఇది కాకముందు, ముఖ్యమంత్రి కాకముందే
అదే మొన్న అన్నట్టు హనీమూన్ పథకాలు అన్నట్టు.
అనేకమైన వచ్చినాయి సెల్ ఫోన్లు ఇండియా భారతదేశంలోనూ ఇక్కడ ప్రపంచంలో మొత్తంలో.
ఉమ్, ఉమ్.
ఏంటి ఏం మాట్లాడుతున్నాడు అతను? అతనికి కొంచెం తెలుసు, గతంలో చెప్పే. ఇప్పుడు బాలకృష్ణకి ఒక సర్టిఫికెట్ ఉంది మెంటల్ అని, తన మైండ్
మెంటల్ వాళ్ళు నందమూరి వాళ్ళండి, వీళ్ళు నారా వాళ్ళు, మీరు మర్చిపోతున్నారు.
అంటే పాపం వీళ్ళ తమ్ముడికి కూడా మైండ్ బాగోదండి.
నారా వాళ్ళకా?
నారా రామ్మూర్తి నాయుడు గారికి నిజంగానండి, నవ్వుతా కాదు సీరియస్గా చెబుతున్నా, ఆయన మైండ్ బాగోకి అతను కట్టి పడేశాడు కట్టి పడేశాడు అన్నాడు.
ఉమ్, ఉమ్,
పాపం ఆయన పిచ్చెక్కిపోతే పిచ్చెక్కింది నిజంగానే. ఆయన కట్టి ఒక గదిలో పెట్టి ఉంచుతారు, అన్నం అయి పెడతారు అంతే.
ఉమ్, ఉమ్,
పాపం ఎవరికైనా తప్పదు అది. రాము అది విమర్శగా చేయడం తప్పు కాదు, కక్షగా చేసింది కాదు అది.
ఉమ్.
రామ్మూర్తి నాయుడు గారి మీద కక్షగా చేసింది కాదు అది, నిజం.
ఆరోగ్య పరిస్థితి, ఆరోగ్య.
ఆరోగ్య రీత్యా అతను అట్ట పెట్టారు, కొంచెం పెట్టి అట్ట పెట్టారు.
ఉమ్,
అది పూర్వ ఖర్జూర నాయుడు గారికి కూడా కొంత ఉందంట, అది రామ్మూర్తి నాయుడుకి వచ్చింది, ఈయనకు కూడా కొంత శాఖ ఉందేమోనని అనుమానం.
ఉమ్. అంటే ఈ విమానాలు హడావుడి.
విమానాలు, ఒలింపిక్లు.
ఇటువంటి చాలా ఉన్నాయిలేండి. ఇవి చెప్పుకుంటే పెద్ద పుస్తకం రాయొచ్చు. మనసులో మాట రాద్దాం, అది మనం ఆయన మనసులో మాట మనం రాయొచ్చు.
ఓకే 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 అండి, okay, thank you thank you.
అది.
మొత్తం మీద కూడాను ఈరోజు ఏదైతే మాజీ ఎమ్మెల్యే Adusumalli Jayaprakash గారు చెప్పినట్టుగా ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులకే తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ నాయకుల ఫ్యాంట్లు తడిసిపోతున్నాయి అంటే ఖచ్చితంగా నూట ఏదైతే డెబ్బై ఐదులో మిగిలిన సీట్ల కేటాయింపులో జగన్ ట్రెండ్ మార్కు ఉంటుంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ గౌరవ యువ ముఖ్యమంత్రి తిరిగి విజయాన్ని సాధిస్తారని కూడాను ఛాలెంజ్గా, దమ్ముగా, ధైర్యంగా.